హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఈజీ అండ్ టేస్టీ పెసర్ల బూరెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు పెసర్లు తీసుకొని ఒక 8 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. తర్వాత వాటిని కుక్కర్లో వేసి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించాలి. ఇలా పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ తిప్పుకోవడం వల్ల ఇలా మెత్తగా అవుతుంది. వీటిని పక్కన పెట్టేసి మనం ఒక కప్పు పెసర్లకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా మొత్తం బెల్లం కరిగించుకోవాలి. బెల్లం నీటిలో చెత్త ఏమైనా ఉంటే వడబోసుకొని ఇలా పాకం చేసుకోవాలి. ఇది తీగ పాకం వచ్చిన తర్వాత వీటిలో మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పెసల్ని వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. కొంచెం దగ్గరగా అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి వేసుకోవాలి. అలాగే ఇలాచి వేసుకోవాలి. కొబ్బరి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్నగా ఉండల్లా చేసుకోవాలి. ఇలా అన్నీ ఉండలు చేసుకున్నాక పక్కన పెట్టేసి ఇప్పుడు సోయ కోసం పిండి ఎలా చేసుకోవాలి అంటే, మనం దోశ పిండికి ఎలా అయితే 1 కప్పు మినప్పప్పు 2 కప్పులు బియ్యం వేసుకుంటామో సేమ్ అదే కొలతలో వస్తుంది. వీటిలో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఇలా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్ని వాటిల్లో డిప్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ టేస్టీ పెసర్ల బూరెలు ready. Thank you so much. Please subscribe my channel.